జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము దైవాసుర సంపద్విభాగయోగము 2వ శ్లోకము. అహింసా సత్యం అక్రోధః త్యాగః శాంతిః అపైశునం దయాభూతేషు అలోలుప్త్వం మార్దవం హ్రీః అచాపలం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ దైవాసుర సంపద్విభాగయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నన్ను పురుషోత్తముడిగా తెలుసుకోవడానికి ఉపయోగపడే ఉత్తమ లక్షణాలను, దైవీ లక్షణాలను చెబుతూ ఉన్నాను, విను. అర్జున, అహింస, ఇతరులకు బాధ కలిగించకూడదు. సత్యం అంటే చూసింది చూసినట్టుగా, విన్నది విన్నట్టుగా, ఇతరులకు హాని కలగని విధంగా చెప్పాలి. ఇక అక్రోధం అంటే నీకు కోపము తెప్పించే విధంగా ఎవరైనా ప్రవర్తిస్తూ ఉన్నా నువ్వు కోపాన్ని తెచ్చుకోవద్దు. త్యాగం, నీకు మంచిది కాని దానిని, అంటే ఆత్మకు హితాన్ని కలిగించని దానిని విడిచిపెట్టాలి. శాంతి, శాంతి అంటే శారీరకమైనటువంటి క్రమశిక్షణ, బాహ్యమైనటువంటి ఇంద్రియాలపైన నిగ్రహాన్ని కలిగి ఉండాలి. అర్జున, అపైసునం అంటే ఇతరులకు నష్టాన్ని కలిగించే విధంగా మరొక్కరితో మాట్లాడకూడదు. ఇక దయాభూతేషు, అన్ని ప్రాణుల మీద దయ కలిగి ఉండాలి. ఇక ప్రాపంచికమైన విషయాల మీద, సుఖాల మీద ఆసక్తి కలిగి ఉండకూడదు. అంతేకాకుండా పెద్దలతో, మంచివారితో స్నేహము చేయాలి అనేటటువంటి ఉత్సాహం, ఆసక్తి కలిగి ఉండి వారితో గడపడానికి సదా సంసిద్ధమై ఉండాలి. అర్జున, తప్పుడు పనులు చేయాలి అనే ఆలోచన వచ్చినా సరే సిగ్గుపడాలి.
అంతేకాకుండా ఇక ప్రాపంచిక భోగాలు మన ఎదురుగా ఉన్నప్పటికీ వాటికి ఆకర్షితుడవు కాకుండా వాటిని చూసి చలించకుండా ఉండాలి అంటూ శ్రీకృష్ణ భగవానుడు అద్భుతమైనటువంటి విశేషమైన దైవీ లక్షణాలను మనందరికీ తెలియచేస్తూ ఉన్నాడు. మనందరినీ మనలో ఆ లక్షణములను సంస్కరించుకోమని ప్రోత్సహిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ భగవానుడు చెబుతూ ఉన్నటువంటి లక్షణములను ఒక్కొక్కటిగా మనలో సంస్కరించుకునేటటువంటి ప్రయత్నము నిరంతరము కొనసాగిస్తూ శ్రీకృష్ణ భగవానుడే శ్రీమన్నారాయణుడని, శ్రీమన్నారాయణుడే పురుషోత్తముడని పరిపూర్ణమైన విశ్వాసముతో శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు.
అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి.
నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. గజేంద్ర మోక్షణాన్ని వివరిస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, గజేంద్రుడి రక్షణార్థము బయలుదేరినటువంటి శ్రీ మహావిష్ణువు వెంట లక్ష్మీ అమ్మవారు మరియు శ్రీవైకుంఠములోని ఆబాల గోపాలము బయలుదేరారు. ఆకాశ వీధిలో భగవానుడు ప్రయాణము చేస్తూ ఉన్నాడు. అట్లాంటి ఆకాశ వీధిలో ప్రయాణము చేస్తూ ఉండేటటువంటి భగవానుడిని దేవతలందరూ దర్శిస్తూ ఉన్నారు. వినువీధింజనుదేరగాంచిరమరుల్ విష్ణున్ సురారాతి జీవన సంపత్తి నిరాకరిష్ణున్ కరుణావర్ధిష్ణు యోగీంద్ర హృద్వనవర్తిష్ణు సహిష్ణు భక్తజన బృంద ప్రాభవాలంకరిష్ణు నవోఢోల్లసత్ ఇందిరా పరిచరిష్ణున్ జిష్ణు రోచిష్ణునిన్. ఆ రకముగా వినువీధిలో ప్రయాణము చేస్తూ ఉండేటటువంటి భగవానుడిని దేవతలందరూ దర్శించుకుంటూ ఉన్నారు. అహోభాగ్యము అహోభాగ్యము అనుకుంటూ ఆనందముతో దేవతలంతా పరవశించిపోతూ ఉన్నారు. రాక్షస సంహారము చేసి భక్తులను కాపాడేటటువంటి దయామయుడైనటువంటి భగవానుడిని దేవతలందరూ ఆనందముతో దర్శించుకుంటూ ఉన్నారు. పరమయోగుల హృదయాలు అనేటటువంటి వనాలలో విహరించే శ్రీమన్నారాయణుడు అదిగో వినువీధిలో ప్రయాణమై వస్తూ ఉంటే దేవతలంతా దర్శనము చేసుకుంటూ ఉన్నారు. భక్తజన రక్షణ కోసం భగవన్ నువ్వే నాకు దిక్కు అన్నటువంటి వారిని రక్షించటము కోసము ఎన్ని కష్టాలనైనా ఓర్చుకునేటటువంటి కరుణారసపూర్ణుడైన అదిగో శ్రీమన్నారాయణుడు గగన వీధిలో గజేంద్ర రక్షణార్థమై వస్తూ ఉంటే దేవతలంతా దర్శనము చేసుకుంటూ ఉన్నారు. భక్తులు భాగవతోత్తములు ఎక్కడ ఉంటే అక్కడ భగవానుడు ఉంటాడు.
భక్త గోష్ఠి, భాగవత గోష్ఠే భగవానుడి యొక్క సంపద. భక్తులే భగవానుడికి అలంకార భూషణములు. శ్రీ మహాలక్ష్మీదేవి చేసేటటువంటి సేవలను, అమ్మవారు ప్రేమతో చేసేటటువంటి సేవలను, నిత్యము కళకళ్లాడుతూ ఎల్లప్పుడూ క్రొత్త పెళ్లి కూతురులాగా వెలిగిపోతూ ఉండేటటువంటి లక్ష్మీదేవి చేసేటటువంటి సేవలను అందుకుంటూ ఉండేటటువంటి భగవానుడు శ్రీమన్నారాయణుడు భక్తజన రక్షణ కోసమని ఆ అమ్మవారికి కూడా చెప్పకుండా వస్తూ ఉన్నాడు. విజయమే సహజ స్వభావముగా కలిగినటువంటి శ్రీమన్నారాయణుడు గగనవీధుల్లో వస్తూ ఉంటే స్వామి దివ్యమంగళ విగ్రహపు వెలుగులు సకల లోకాలను ప్రకాశింపచేస్తూ ఉన్నాయి అంటూ పోతనామాత్యుల వారు ఆ దర్శన విశేషాన్ని అనుభవించినటువంటి విధానాన్ని మనము కూడా మనసారా భావన చేస్తూ ఉందాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 16వ అధ్యాయము 2వ శ్లోకము. అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.